సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఏరియా ఆసుపత్రి ఎదుట గవర్నమెంట్ మెడికల్ కాలేజీ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ధర్నా నిర్వహించారు. గత ఆరు నెలలుగా పెండింగ్ లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగుల ధర్నాకు తెలంగాణ రాజ్యాధికార పార్టీ మద్దతు ప్రకటించింది. ఈ ధర్నాలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వట్టే జానయ్య యాదవ్ స్వయంగా పాల్గొని ఉద్యోగులతో కలిసి నిరసన తెలిపారు. ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
మరి వాళ్ళు ఇక్కడ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనభై ఏళ్ళు అవుతున్నప్పటికి కూడా ఈ అవుట్ సోర్సింగు కాంట్రాక్టు వ్యవస్థల్లో మరి ఇంకా వీళ్ళ జీవితాలు మగ్గడం అంటే మరి నిజంగా ఈ యొక్క పాలకుల యొక్క దౌర్భాగ్య నీతికి నిదర్శనంగా భావించాల్సినటువంటి పరిస్థితి. నిజంగా కనీస వేతన చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వాలే ఆ చట్టాన్ని అమలు చేయకపోగా మరి వాళ్ళ అవుట్ సోర్సింగ్ అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులుగా మరి ప్రభుత్వ హాస్పిటల్లో అదేవిధంగా మెడికల్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి మరి మెజార్టీగా ఉండబడినటువంటి పేద మధ్యతరగతి వర్గాలైనటువంటి వాళ్ళని మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలు పట్టించుకోకపోవడం నిజంగా బాధాకరం. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు కూడా ఇచ్చిన మాటకు నిలబెట్టుకోకుండా మరి దసరా పండుగ వస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉండబడినటువంటి మా పేద మధ్యతరగతి వర్గాలు కడుపు మార్చుకొని మరి ఇక్కడ ఉన్నటువంటి అత్యవసర సేవలు చేస్తున్నప్పుడు కూడా మరి ఎందుకు వాళ్లకు చలనం రావట్లేదో మరి ఆలోచించాల్సిందిగా మరి యొక్క ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి అనేక తప్పుడు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్టాల్లో భాగస్వాములు కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కావచ్చు, మరి రాష్ట్రంలో ఉండబడినటువంటి మరి మంత్రివర్గం కావచ్చు, మరి యొక్క వర్గాలని విస్మరించడం అనేది దురదృష్టకరం. మరి మెజార్టీ ప్రజలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలు మాత్రమే ఈ యొక్క కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగాల్లో మరి పనిచేస్తున్నటువంటి.